Hi hello welcome back to wow mom. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను వీకెండ్ బ్లాగ్ తోటి. మరి ఈసారి వీకెండ్ బ్లాగ్ కూడా చాలా మంచి కంటెంట్తో వచ్చానండి. ఎందుకంటే ఇది చాలా షూర్గా చెప్తున్నాను, మీ అందరికీ బాగా నచ్చిన వ్లాగ్ అనమాట. సో అంతకుముందు ఒక వ్లాగ్ ఆల్రెడీ చేశాము, సో అందుకని ఇంత నమ్మకంతో చెప్తున్నాను. ఎస్, మరి ఈ వ్లాగ్లోకి వెళ్ళే కంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరున్నా కానీ ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా క్లిక్ చేసి వచ్చేసేయండి. ఎస్, వచ్చేసారు కదా. అండ్ అలాగే మరి లాస్ట్ టైం పెట్టిన మన ఇదే కంటెంట్కి మంచి వ్యూస్ ఇచ్చారు, చాలా అవసరంగా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో అందుకే నేను ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది, సో అది కూడా మీకు చూపిద్దాము, అలాగే మీ అందరికీ కూడా నచ్చుతుంది అనే ఒక మంచి నమ్మకంతో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. నమ్మకం నమ్మకం నమ్మకమే కదండి మనల్ని బతికించేది. అందుకే సో ఆ నమ్మకంతో మరి మీరందరూ కూడా మంచి వ్యూస్, లైక్స్, కామెంట్స్ ఇస్తారని ఒక పెద్ద నమ్మకంతో సో ఈ బ్లాగ్ చేస్తున్నాను. మరి ఇందులో నేను చూపించబోయే మంచి మంచి కలెక్షన్ ఏంటా అని అనుకుంటున్నారు కదా. సో మరి ఆ కలెక్షన్ చూసే కంటే ముందు మరి నుంచుని చేస్తే కొంచెం ఎక్కువసేపు అవుతుంది కాబట్టి కాస్త కూర్చుని ఆరాంగా చేద్దాము. అండ్ మీరు కూడా కొన్ని ఏమైనా పనులు ఉంటే అవి చేసేసుకొని హాయిగా మీకోసం టైం స్పెండ్ చేయడానికి వచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఆన్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అండ్ సో that notification వచ్చేస్తుంది. సార్ మరి మీ పనులన్నీ అయిపోయాక ఆరాంగా కూర్చుని మనం మాట్లాడుకుందాం, ఓకేనా? అండ్ ఎస్, మన కంటెంట్లోకి వెళ్ళిపోదాము. అది ఏంటి అంటే లాస్ట్ టైం నేను black beads collection, నల్లపూసల కలెక్షన్ చాలా నేను మీకు చూపించాను. మరి నల్ల పూసలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
And and that
ఇవాళ రేపు అయితే మంగళసూత్రాల కంటే ఎక్కువగా మనం నల్లపూసలే ఎక్కువగా ఇష్టపడుతున్నాం. నల్లపూసలు వేసేసుకుంటే సో వాళ్ళు మ్యారీడ్ ఉమెన్ అని కూడా తెలిసిపోతుంది. సో ఇవి చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయి, చాలా అందాన్ని ఇస్తాయి. మరి నల్ల పూసలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేనైతే పర్సనల్గా నాకు నల్ల పూసలు అంటే పిచ్చ ఇష్టం అనమాట. సో మీరు నమ్ముతారో నమ్మరో, నేను పెళ్ళి కాకముందు కూడా మా ఫ్రెండ్ వాళ్ళ నల్ల పూసలు తీసేసుకుని వేసేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అండ్ బ్లాక్ థ్రెడ్ ఉండేది, బ్లాక్ హ్యాండ్ బ్యాండ్ ఉండేది, ఎవ్రీథింగ్ బ్లాక్. <laughs> చూస్తున్నారుగా ఇప్పుడు కూడా అదే పిచ్చి. సో అలాగా నేను బ్లాక్ ఎక్కువగా నల్ల పూసలు బాగా ఇష్టపడుతూ ఉంటాను. సో అందుకే నేను black beads ఎక్కడ ఉన్నా ఏ స్టైల్లో ఉన్నా తొందరగా కొనేస్తూ ఉంటాను అనమాట. సో అందుకే నా దగ్గర black beads collection చాలా ఉన్నాయి. అండ్ సో ఇప్పుడైతే లాస్ట్ టైం చూపించిన వీడియోలో కొన్ని చూపించాను, అండ్ ఇప్పుడు కూడా కొన్ని నల్లపూసలు అయితే మీకు చూపించేస్తాను. మరి ఇందులో మీకు ఏవి నచ్చాయి, ఎలా ఉన్నాయి, ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. అండ్ అలాగే నేను కొనే షాప్స్లో మీకు అవైలబిలిటీ ఉంటే కనుక అది కూడా చెప్తాను. అండ్ సేమ్ నల్లపూసలే కాకుండా గ్రీన్ బీడ్స్ లేదా రెడ్ బీడ్స్ వీటితో కూడా మనం చేసుకోవచ్చు. సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ that affordable ప్రైజెస్లో ఉన్నాయి. అవి కూడా నేను మెన్షన్ చేస్తాను. మీకు కనుక కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. సో తప్పకుండా మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఎస్, మరి లేట్ చేయకుండా మన బ్లాగ్లోకి వెళ్ళిపోదాం.
సో మన ఫస్ట్ బ్లాక్ బీడ్ కలెక్షన్లో నేను చాలా ఇష్టంగా కొనుక్కున్న ఒక black beads అండి, అది నేను మీకు చూపించేస్తాను. చటా చాలా హెవీగా ఉంది కదా. ఎస్, ఇది నేను కొని టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ అయ్యిందనమాట. సో ఇది నాకు చాలా చాలా ఇష్టము. అప్పటి నుంచి కూడా నేను చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఉన్నాను. అండ్ ఇది టెన్ లేయర్స్ ఉంది, చాలా హెవీ లుక్ ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ వేసుకుంటే మాత్రం అద్దరిపోతుందండి. నేను ఇది నేను around two hundred two fifty ఆ రేంజ్లో కొన్నాను. అండ్ ఎస్, ఇది వచ్చేసి నేను బ్లాక్ గోల్డ్ కాంబినేషన్ కానీ లేదా బ్లాక్ బ్రౌన్ కాంబినేషన్లో కానీ ఉన్న శారీస్ మీదకి వేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇది వచ్చేసి మనం సింపుల్ స్టడ్ పెట్టుకొని ఈ చైన్ కనుక వేసుకుంటే సూపర్ అండి, మేకప్ అవసరం లేదు, అంత అందంగా ఉంటుంది, అద్దిరిపోతుంది అనమాట. ఈస్థెటిక్ లుక్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. సో మేము అప్పుడు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ వేసుకున్న ఆ స్టైల్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. సో ఇప్పుడు మనం రీల్స్లో అక్కడ ఇక్కడ బాగా చూస్తూ ఉన్నాము. బట్ ఇలాంటి వెరైటీస్ మాత్రం ఇప్పుడు దొరకట్లేదు ఎక్కువగా, దొరికినా అంత మంచి క్వాలిటీ కూడా ఉండట్లేదు. బట్ ఇది నాకు చాలా చాలా ఇష్టము. చెప్పాను కదా, ఈస్థెటిక్ లుక్ తోటి అద్దిరిపోతుందండి, అసలు మేకప్ కూడా అవసరం లేదు దీంతో. ఇది వేసుకుంటే కనుక అంత అందంగా ఉంటుంది. సో ఇది నాకు చాలా చాలా ఇష్టమైన black beads collection అనమాట. సో ఇక్కడ వచ్చేసి ten layers black beads and ఇక్కడ వచ్చేసి కాపర్ బీడ్స్ వచ్చాయి చూడండి. ఈ కాపర్ బీడ్స్ ఈ విధంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. సో ఇదండి మన ఫస్ట్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కొంచెం హెవీగా ఉంటుంది, బట్ చాలా ఇష్టం నాకు. సో చెప్పాను కదా అంతకుముందు కూడా నేను black beads బాగా ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ గోల్డ్ కంటే ఎక్కువగా black beads తోటే ఎక్కువగా నేను వెళ్తూ ఉంటాను బయటకి. సో అదనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ లేయర్స్ ఉన్నాయి కంప్లీట్గా. ఇక్కడంతా ఇటు సైడ్ అంతా ఎయిట్ లేయర్స్ ఉన్నాయి. అండ్ ఎస్, ఇక్కడ ఇది వచ్చేసి చూడండి, ఇది ఒక బ్లాక్ పెండెంట్ అనమాట, బ్లాక్ మెటల్ ఆక్సిడైజ్డ్ పెండెంట్ తోటి కలిపి ఉంది. అండ్ ఇక్కడ గుంగురు వచ్చింది. సో ఇది కూడా నేను ఇందాక చెప్పినట్టుగానే మనం కాటన్ శారీస్ వేసుకున్నప్పుడు మనం మేకప్ ఏమీ అవసరం లేదు, జస్ట్ సింపుల్గా వెళ్దాము అని అనుకున్నప్పుడు మనం కాటన్ శారీస్ వేసుకుని దానిపైకి ఇవి ఈ చైన్ కనుక వేసుకుంటే చాలా చాలా అదిరిపోతుందండి. అసలు నిజంగా చాలా బాగుంటుంది, I swear, మీరు నమ్మండి, వేసుకుని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. అండ్ సో ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నా డ్రెస్ పైకి అయితే ఇది అంత బాగోదు, ఇలా ఉంటుంది. సో ఇలా వస్తుంది అనమాట. సో ఈ లెంత్ వరకు వస్తుంది.
ఇలా ఉంటుంది. శారీస్ మీద అయితే ఇంకా చెప్పక్కర్లేదు, మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇది ఒక కలెక్షన్ అనమాట. ఇది కూడా నేను చాలా ఏళ్ళైంది కొనుక్కుని, బట్ ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నాను. అండ్ ఎస్, ఇలాంటివన్నీ కూడా నాకు బాగా ఇష్టం అనమాట. సో అందుకే నేను బ్లాక్ బీడ్స్తో ఉన్న ఏదైనా కానీ తొందరగా కొనేస్తూ ఉంటాను అనమాట. ఎస్, మరి ఇది కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఎస్, నెక్స్ట్ వచ్చేసి చాలా సింపుల్, అసలు ఎంత ఎలిగెంట్ లుక్ ఉంటుందంటే చూడండి, కంప్లీట్గా బ్లాక్ సరోస్కి స్టోన్స్ అంటారు చూడండి, ఆ స్టోన్స్తో చేసిందనమాట ఇది. సో స్టోన్స్ చూసారా మెరుస్తున్నాయి, ఎంత చక్కగా ఉన్నాయంటే అసలు వీటి మెరుపు ఎప్పటికీ పోదనమాట, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి నేను వితౌట్ పెండెంట్ తోటి నేను అల్లిపించుకున్నాను ఇష్టంగా. ఇది ఇలా అల్లిపించుకున్నది ఎందుకంటే నేను నాకు నచ్చిన పెండెంట్ ఏదైనా కానీ వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇలా అల్లిపించుకున్నాను. అండ్ హెవీగా రెడీ అవ్వకూడదు, అవసరం లేదు అని అనుకున్నప్పుడు ఈ పెండెంట్స్ తీసేసి ఓన్లీ black beads మాత్రమే వేసుకుంటూ ఉంటాను. సో అలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా సీజర్స్ తోటి ఉన్న ఈ పెండెంట్ వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. దీని ఇయర్ స్టడ్స్ కూడా ఉన్నాయి, సో అలా పేరప్ చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసి కూడా ఈ లెంత్కి వస్తుంది, ఇలా ఉంది. సో ఇవి శారీస్ మీద వేసుకుంటే ఇంకా అదిరిపోతాయండి. నేను ఇప్పుడు డ్రెస్ పైన చూపిస్తున్నాను కాబట్టి మీకు మేబీ అంత లుక్ రాకపోవచ్చు, బట్ శారీస్ మీద మాత్రం చాలా చాలా బాగుంటాయి. అండ్ సో ఇదనమాట, ఇది విడిగా అల్లిపించుకున్నది. సో బట్ ఈ స్టోన్స్ మాత్రం చాలా మంచి క్వాలిటీ ఉన్న స్టోన్స్ అనమాట ఈ black beads. సో ఇవి కంప్లీట్గా మెరుస్తున్నాయి, చూస్తున్నారు కదా, నార్మల్ బీడ్స్లా కాదు. సో మంచి షైనింగ్ ఉన్న కాస్ట్లీ బీడ్స్ అనమాట, వాటితో చేయించినవి ఇవి. సో అండ్ ఎస్, మరి నెక్స్ట్ అది వచ్చేసి ఇప్పటి వరకు చాలా హెవీగా చూసాము, బట్ ఇది మాత్రం చాలా సింపుల్ అనమాట. అమ్మయ్య, కరెంట్ అయితే వచ్చేసిందండి ఫైనల్గా. ఎస్, మరి ఈరోజు నాకు అన్ని ఫోన్ కాల్సే అండి, ఊరికూరికే ఫోన్ కాల్స్. అండ్ అసలు రికార్డింగ్ చేస్తుంటే మస్తు డిస్టర్బెన్స్ అండి. కరెంటు పోయింది ఇప్పటి వరకు, ఏం చేద్దాం చెప్పండి, అన్ని ప్రాబ్లమ్స్ అనమాట. So okay, anyhow current అయితే వచ్చేసింది. అండ్ నేను ఎక్కువ ల్యాక్ చేయకుండా నెక్స్ట్ మన నల్లపూసలు ఏది అనేది చూపించేస్తాను. ఇది ఇప్పుడు వరకు చూపించిన అన్నిటికంటే చాలా చాలా సింపుల్ అనమాట. చూస్తున్నారు కదా, ఎస్, గ్రీన్ టీల్ బ్లూ చూడండి ఇక్కడ, ఎస్ ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ గ్రీన్ వచ్చింది, టీల్ బ్లూ వచ్చింది, ఎల్లో వచ్చింది అండ్ బ్లూ ఇలాగా వచ్చిందనమాట. సో ఇలా వచ్చింది. సో చాలా సింపుల్. అండ్ ఎస్, మీరు ఎక్కడికైనా ఫటాఫట్ రెడీ అయిపోవాలి ఈజీగా, మనము చాలా సింపుల్గా అండ్ చాలా ఫాస్ట్గా రెడీ అయిపోవాలి అనుకున్నప్పుడు, జనరల్గా ఎక్కువ హెవీగా ఉండకూడదు అనుకున్నప్పుడు నేను ఇలా డ్రెస్సెస్ మీద కూడా ఈజీ అయిపోతుంది అనమాట మనకి.
సో ఇట్లాగా ఇలాంటి సింపుల్వి నేను వేసుకుని వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన వర్క్ కూడా, మనం ఎక్కువ హెవీ రెడీ అయినట్టు ఉండదు, చాలా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. అండ్ మెడలో ఏది లేదు అన్నట్టు కూడా ఉండకుండా చాలా సింపుల్ ఉంటుంది. సో ఇది కూడా నాకు చాలా చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. అండ్ సో ఇలా నెక్ టైట్ ఉంటుందన్నమాట. ఇది కొంచెం ఇలా డ్రాప్ లాగా వచ్చేసి, సో ఇది ఇంకొక నల్లపూసల చైన్ అనమాట. సో బాగుంది కదా ఇదనమాట. అండ్ అంతకుముందు నేను ఆల్రెడీ చూపించినట్టు అనుకుంటున్నాను, అంతకుముందు చూపించింది డిఫరెంట్గా వస్తుంది అనమాట ఇలాగ. సో ఇవి అన్నీ కూడా మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయి ఉంటాయి. బట్ ఇది వచ్చేసి ఓన్లీ ఈ మిడిల్లో మాత్రమే ఉన్నాయన్నమాట ఈ బీడ్స్. సో ఇలా డైమండ్స్ లాగా వచ్చేసి ఇంతకుముందు కూడా నేను మీకు చూపించాను, మరి అది కొంచెం డిఫరెంట్ స్టైల్, అది కంప్లీట్గా చైన్ అంతా ఉంటుంది. బట్ ఇది వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మాత్రమే ఉంటుంది అనమాట. అండ్ మిడిల్లో ఇది ఒకటి వస్తుంది ఇలాగా. సో ఇది కూడా చాలా సింపుల్ ఉంటుంది. అండ్ మనం డ్రెస్సెస్ మీదకి వేసుకోవచ్చు అండ్ శారీస్ మీదకి కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా లుక్ ఉంటుంది అనమాట, మంచి లుక్ ఉంటుంది. ఇలాగా డ్రెస్ మీదకి వేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది, సోబర్ లుక్ వస్తుంది. అండ్ డ్రెస్సెస్ మీదకే కాదు, ఈవెన్ మనం సన్న ఇందాక నేను చూపించినవి అయితే జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు. అండ్ ఇవి కూడా మనం చాలా లైట్ వెయిట్ శారీస్ మీద కానీ లేదా డ్రెస్సెస్ సింపుల్గా ఉండే డ్రెస్సెస్ మీదకి, వాటికి కుర్తీస్ మీదకి, ప్లాజోస్ మీదకి చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక కలెక్షన్. సో చూస్తున్నారు కదా, ఇవండి నా black beads collection. అండ్ ఇంకా చాలా చాలా ఉన్నాయి, బట్ ఒక వీడియోలోనే అన్నీ సరిపోవు కాబట్టి నేను ఇన్ని మాత్రమే చూపిస్తున్నాను. సో వీటిలో మీకు ఏది నచ్చింది ఏది నచ్చలేదు అనేది నాకు చెప్పండి. అండ్ అలాగే మీరు కనుక ఏమైనా తీసుకోవాలి అనుకుంటే కనుక నెక్స్ట్ వీడియోలో నేను అవి కూడా పెడతాను. కంప్లీట్గా వీటిల్నే కొంచెం డిఫరెంట్గా కలర్స్ చేంజ్ చేసి గ్రీన్, బ్లూ, బ్లాక్, పింక్ ఇలాంటి వాటిల్లో బీడ్స్ తోటి ఉన్నవి నేను మీకు చూపిస్తాను. అవి కనుక మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే కనుక నాకు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ అలాగే ఇవి వచ్చేసి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ అండి, చాలా బాగుంటాయి, సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఇస్తాయి. మీకు కూడా నచ్చితే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
అనమాట. సో.
అండ్ ఎస్, ఇంకొకటి మర్చిపోయాను ఏంటంటే బ్లాక్లోనే నేను ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా ఇంకోసారి చూపిస్తాను. అవి చూపించాలా వద్దా మీకు కామెంట్ చేస్తే కనుక మీరు నేను ఆ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ మీరు నమ్ముతారో నమ్మరో, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ వచ్చేసి నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ కొన్నావండి, అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. మరి మీకు చూపించాలి అంటే కనుక మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఎస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా friends. Yes, thank you, keep supporting.